జై వారాహి మాత. సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్యా, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. Phone number six three zero two four zero zero eight one four. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. Phone number six three zero two four zero zero eight one four. జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, నిన్నెవరైతే పలకరిస్తారో వాళ్ళని మాత్రమే పలకరించు. అతిగా నువ్వు మాట్లాడడం వల్ల నీకు వచ్చేటటువంటి ఇబ్బందులన్నీ ఎవరూ కూడా తప్పించలేరు. ఎవరో నీకు ఫోన్ చేస్తారు, మాట్లాడతారు అనుకున్నప్పుడు వాళ్ళతో మాత్రమే మాట్లాడు. వేరుగా నువ్వు సంభాషణ చేయకు. ఎక్కడైతే నీకు గౌరవం ఇస్తారో అక్కడే నువ్వు గౌరవించబడతావు. ఖచ్చితంగా ఎదుటివారికి నువ్వు కూడా అదే విధమైన గౌరవాన్ని ఇవ్వు. వారు నీకు తోడుగా ఉంటారు. ఎప్పుడూ కూడా నీకు ప్రతి పనిలో సహాయం అనేది చేస్తూ ఉంటారు. కాబట్టి నిన్ను పలకరించిన వాళ్ళకి, నిన్ను గౌరవించిన వాళ్ళకి ఎప్పుడూ కూడా ఎలాంటి ఇబ్బంది కలుగ చేయకు. నిన్ను ఎవరూ పట్టుకోలేదు అని నువ్వు కూడా వాళ్ళని పట్టించుకోకు. వాళ్ళని జీవితంలో నుంచి తీసివేయి. పదే పదే వాళ్ళ గురించి ఆలోచించడం మానేసి నిన్ను పట్టించుకొని పలకరించని వారి దగ్గరికి మర్యాద కోసం అసలు ఎదురు చూడకు. మన జీవితం అనేది చాలా చిన్నది. అది అందరినీ చూసుకోవాలి అంటే కొద్దిగా కష్టమే. కానీ ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడ పెట్టడం నేర్చుకోవాలి. ఎవరికి ఎంత మర్యాద ఇవ్వాలో అంత మర్యాద ఇస్తూ ఉండాలి. నువ్వు పలకరించిన వాళ్ళకి, నిన్ను పలకరించిన వారికి, మర్యాద ఇచ్చిన వారికి నువ్వు ఎప్పుడూ మర్యాదనివ్వు. అలాగే బయట వాళ్ళ వల్ల నీ భర్త నిన్ను తిడుతూ తీసిపడేస్తూ ఉంటే నీకు బాధ అనిపిస్తుంది. ఏడుస్తూ ఉన్నా కానీ అది నీ మంచికే అనుకో. ఎందుకు అంటే మంచి అయినా చెడైనా చూసేది అతనే కాబట్టి. అలాగే వివాహం కాకముందు ఆయన కానీ నీ తల్లిదండ్రులు నిన్ను ఒక మాట అన్నా నీకు నచ్చుతుంది కదా. పనిచేసిన వాళ్ళు నిన్ను తిట్టారని అన్నారని వాళ్ళని వదులుకోకు. అదేవిధంగా నీ భర్త కూడా నీకు నచ్చని పని చేసినప్పుడు, నీకు ఇష్టం లేని పని చేసినప్పుడు ఎప్పుడైనా సరే ఓపికతో ఎదురు చూడు. అది భర్త అయినా భార్య అయినా ఎవరైనా సరే ఒకరికి ఒకరు ఓపికతో ఎదురు చూసుకోవడం వల్ల ఆ జీవితం సంతోషం అనేది ఉంటుంది. అలాగే నీ భర్తను కూడా వదిలి ఎక్కడికి వెళ్ళవద్దు. ఎందుకంటే అతను ఒక మాట అనే హక్కు, వాక్కు అనేది ఆయనకు ఉంటుంది. ఆ ఇంట్లో నిజమైన హక్కు అనేది, అసలైన బాధ్యత అతనితో తిరిగి కొట్లాడే హక్కు నీకు మాత్రమే ఉంది. అది మరి ఎవరికి చేజార్చుకోవద్దు. నీ మంచి కోసం, నీ జీవితం కోసం చెబుతున్న మాట. ఇక్కడ ఒకటి గమనించి, మీ అమ్మ కానీ భర్త కానీ ఎందుకు అరుస్తారు? నువ్వు తెలిసి తెలియక చేసే పనులు అవి వాళ్ళకి నచ్చవు కనుక అరుస్తారు. అందుకే భయపడకుండా బాధపడడం మానేసి వారి దగ్గర మెప్పు ఎలా పొందాలి అని, నీ ఆలోచనలు ఎలా చెప్పుకోవాలనేది, నీ తెలివితేటలను ఎలా నిరూపించాలనేది అలాంటివి ఆలోచించు. అంతేకాని వాళ్ళు నిన్ను నన్ను తిట్టారు, కొట్టారు అని అసలు బాధపడకు. ఎందుకు అంటే వాళ్ళు బయట వాళ్ళు కాదు, నీ వాళ్ళు. నీ బిడ్డ తప్పు చేస్తే ఎలా నువ్వు కోపం పడతావో అలాగే ఒక తండ్రి స్థానంలో ఉండి వారు నీకు ఆ విధంగా చెబుతున్నారు. ఆవేశపడకుండా, క్షణకాలంలో నిర్ణయాలు తీసుకోకుండా ఒక్కోసారి ఎలా ఎదురు చూస్తున్నావో అలా అయితే నీ జీవితం అనేది ఆనందమయమవుతుంది. మనం ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో అనేది తెలియని జీవితం మనది. అందుకే ఎవరిని కోల్పోయినా తిరిగి తెచ్చుకోలేము. వాళ్ళు ఉన్నప్పుడే సంతోషమైనటువంటి జీవితానికి ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు కలిగినా అహంకారాన్ని వదిలి ఒకరికి తోడు ఒకరు ఉండాలి అనేది తెలుసుకో. సంతోషంగా ఉండేందుకు ప్రయత్నం చేయి. జీవితాన్ని పాడు చేసుకోకు. బ్రతికి ఉన్నప్పుడు వారి మీద ఉన్న ప్రేమను అర్థం చేసుకోకపోతే వారు పోయిన తర్వాత ఏడిస్తే ఏమి ప్రయోజనం? ఎందుకు అంటే మనకు తెలిసిన వాళ్ళు మన మంచికి చెబుతున్నారు, కానీ మనం దాన్ని అర్థం చేసుకోని పరిస్థితుల్లో ఉండకపోవచ్చు. కాబట్టి ఈ తల్లి మాట ఒక్కసారి విని అమ్మ చెప్పే అనుభవాన్ని నువ్వు ఎక్కించుకున్నట్లయితే నీ జీవితం అనేది ఆనందమయమవుతుంది. నీ దారి అనేది పూలబాట అవుతుంది. సంతోషాలు ఆనందాలు నీ ఇంటిని వదిలి వెళ్ళవన్నమాట. వెళ్ళవు కాబట్టి ఎప్పుడు ఎవరు ఏమి అంటారో అని కాకుండా జీవితంలో సంతోషం అనేది ఎలా రావాలని, నా వాళ్ళు నా పట్ల సంతోషంగా ఎలా ఉంటారు, నేను వాళ్ళతో సంతోషంగా ఉండడానికి చేయవలసిన పని ఏమిటి అని ఖచ్చితంగా అర్థం చేసుకో. ఓపిక విధానం నిదానం పట్టినట్లు అయితే నీ జీవితం అనేది ఎంతో సంతోషంగా రాస్తాను. నీ తలరాత అనేది తొందరలో మారబోతుంది. నువ్వు ఎదురు చూసిన అదృష్టం అనేది నీ తలుపు తట్టబోతుంది. ఇప్పటి వరకు నువ్వు పడిన కష్టాల నుండి కూడా ఒక మార్గం అనేది దొరకబోతుంది. ఇక మీద నువ్వు నడిచే దారి అనేది పూలబాటగా మారబోతుంది. ఇప్పటి వరకు నువ్వు తొక్కిన ముళ్ళు కానీ ఏదైనా నీ జీవితంలో ఒక పరీక్ష లాంటిది. పరీక్షలో పాస్ అయితే మంచి ఉద్యోగం వస్తుందో, జీవితం చిన్న చిన్న సమస్యలు, పొరపాట్లు, తగాదాలు అనేవి చాలా సహజం రావటం. ఈ అమ్మ మాట అర్థం చేసుకొని ఓపికతో నువ్వు నిలబడితే రేపటి రోజున ఆనందం అనేది నీ ఇంట్లో తాండవం చేస్తుంది. నీ సంతోషానికి ఇవన్నీ ఎప్పుడు తోడవుతాయో లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవం ఆడుతుంది. ఇంట్లో ఏడుస్తూ కన్నీరు పెడితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి రాదు, సంపద ఐశ్వర్యాలు కలగవు. ఎప్పుడైతే ఇల్లు వెలిగిపోతూ కలకలలాడుతూ ఉంటుందో ఆ ఇంట్లో అదృష్టం కూడా అదే విధంగా ఉంటుందని వారాహి అమ్మవారు అయితే చాలా చక్కటి సందేశాన్ని మన కోసం తీసుకొచ్చారండి. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే పది మంది మిత్రులకు షేర్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.